సాహిన్ ఒకసారి పక్కన రావా?
తెలుసు కానీ
అమౌంట్
అమ్మా ఎవరు ఇక్కడ పిలవద్దు.
ఈ బాబుకి
ఆయన కూడా
4 అమ్మాయి.
అంతే అని ఉంటుంది చూడు.
నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం మీకు 6,000 ఇస్తున్నారు 1వ తారీఖు. సంతోషంగా.
ఎమ్మెల్సీ మేడం గారు
తిరిగారుగా మేడం గారు.
మెల్ల మెల్ల.
ఇద్దరున్నారు ఇక్కడ, ఇద్దరికి ఇచ్చేసి.
నారా లోకేష్ గారు పంపించారమ్మా మీకు ఇమ్మని. ఒక్కసారిగా 1000 పెంచి.
రాఘవా సిక్సేనా?
సార్ ఇచ్చే సార్, కౌంట్ చేసి పెట్టినాయి అవన్నీ.
Okay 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 right.
ఏం బావా,
నారా చంద్రబాబు నాయుడు గారు నారా
మీరు ఇటు రండి, మీరు ముందుకు రండి. ఆయన కూడా ఉందండి,
ఈయన కూడా ఉందా?
లోకేష్ గారు పంపించారమ్మా ఇమ్మని.
ఆయన కూడా ఉంది.
6,000 రూపాయలు.
నలుగురు ఆడపిల్లలేనండి. ఒక అమ్మాయి మ్యారేజ్ చేసి నలుగురు ఆడపిల్లలు.
కరీముల్లా అంకుల్ आ जाओ तुम्हें भी.
మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదే విధంగా నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని అందరిని పంపించారండి. మీకు పొద్దున్నే 4 6:00కల్లా ఇవ్వమని. ఒక పావు గంట ఆలస్యం అయినట్టుంది, ఎందుకంటే వేరే చోటుకి వెళ్ళి వస్తుంది.
పార్టీ కోసం ఎప్పుడు కష్టపడతాడు.
నారా లోకేష్ గారు మీ ఇంటికి స్వయంగా వచ్చి ఇమ్మన్నారు.
కింద కూడా ఉంది మనం పెన్షన్.
అది ఏంది ఇచ్చి
సార్ రాఘవేంద్ర.
చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు కల్లా 4,000 పెన్షన్ రాష్ట్రం అంతా ఇస్తున్నారు. మీకు స్వయంగా ఇవ్వమని చెప్పి నారా లోకేష్ గారు మమ్మల్ని పంపించారు.
పిల్లలు వీళ్ళందరూ మన పార్టీ.
ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు కల్లా మీకు 6,000 పెన్షన్ ఇమ్మని చెప్పారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని పంపించారు. ఇస్తున్నారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని, కమిషనర్ గారిని అందరినీ పంపించారు మీకు పొద్దున్నే అందజేయమని చెప్పి.
ఏమ్మా నమస్తే.
ఇస్తున్నారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని, కమిషనర్ గారిని అందరినీ పంపించారు మీకు పొద్దున్నే అందజేయమని చెప్పి.
ఏమ్మా నమస్తే.
నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ అంతకుముందు 200 నుంచి 2000 చేసింది ఆ మహానుభావులే. ఇప్పుడు 4000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు.
ఆర్థికంగా బాగోకపోయినా రాష్ట్ర పరిస్థితి మీరు ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి పెన్షన్లు ఇస్తున్నారు. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని ఇచ్చి రమ్మన్నారు.
Okay, thank you madam.